Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇలా నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి నేనైతే. ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఈ పండగ వస్తుంది కాబట్టి అందరూ స్వీట్లు హాట్లు అన్నీ చేసుకుంటారు కాబట్టి ఇలా నిమ్మకాయ పులిహోర ఇది కూడా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నిటి మీద చాలా టేస్టీ అండి, very tasty, simply and healthy. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చూస్తుంటే నోరు నోరు ఊరిపోతుంది. ఇలా మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికైతే రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి. రెండు నిమ్మకాయలు, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పావు కిలో రైస్ తీసుకున్నాను. దానికైతే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో రైస్ కరెక్ట్గా ముగ్గురికి వస్తుంది పెద్దవాళ్ళకి. రెండు నిమ్మకాయలు, పావు కిలో రైస్కి రెండు నిమ్మకాయలు వేసుకోవాలండి. పెద్ద సైజు నిమ్మకాయలు రెండు పడతాయి. ఓకే, కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని అందులో స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, దీనికైతే ఎండుమిర్చి, పచ్చెనపప్పు, వేరుశనగ గింజలు, మినపగుళ్ళు పోపుకి పోపు సామానం అండి అయ్యి. ఇప్పుడు అన్నమంతా ఇలా ఎక్కడ పొడి పొడి లేకుండా పసుపు నూనె పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసేద్దామండి. ఇందులో వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకునే ఫ్రై చేయాలండి, హైలో పెట్టకూడదు, మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఫుల్గా చూడండి, వీడియో పూర్తిగా చూస్తేనే కానీ అర్థమవదు, అందుకే పూర్తిగా చూడండి. ఇవి ఫ్రై అయినాయి కాబట్టి ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఘాటు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది నిమ్మకాయ పులిహోర. ఘాటు ఘాటుగా, కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, హెల్దీ. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసుకోవాలండి. పోపు దినుసులు వేగాక ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చాలా హెల్దీ ఫుడ్ అండి. పండగల్లో చేసుకునే ఇది ఒక ఐటెం కాబట్టి నేను ఈరోజు చేశానండి, ఇది తయారు చేశాను.
ఓకే అండి, సాల్ట్ సరిపడా చూసుకుని వేసుకోవాలి. ఫస్ట్ వేసుకుంటేనే ఇలా ముక్కల్లో వేస్తే మొత్తం ముక్కలకు పచ్చిమిర్చికి పడుతుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా పాడైన అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇష్టమైతే అన్నీ తినేయచ్చు. అన్నీ హెల్దీ ఫుడ్డే. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నచ్చిందంటే మీరు ట్రై చేసి నచ్చిందంటే మళ్ళీ ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ట్రై చేసాక అప్పుడు మీకు చూపిస్తున్నాను ఇది. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. ఇప్పుడు మొత్తం ఈ మిశ్రమం అంతా రైస్లో వేసేసుకోవాలి. మనం పావు కిలోకి నేను చెప్పిన కొలతలండి, అదే అర్ధ కిలో అయితే డబుల్ వేసుకోవాలి క్వాంటిటీ. నా రెండు పచ్చిమిర్చి, రెండు నిమ్మకాయలు వేసానండి కొలతకి. పెద్ద సైజు నిమ్మకాయలు రెండు పడతాయి. పావు కిలో రైస్కి రెండు నిమ్మకాయలు. అలాగే ఎనిమిది పచ్చిమిర్చి. ఇలా పోపు దినుసులన్నీ కరెక్ట్గా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత చేతకాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో రెండు నిమ్మకాయల రసం ఇప్పుడు పోస్తున్నానండి. ఇది ఇలా పోసుకుని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని శుభ్రంగా మనం సర్వ్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం కలిపేసుకోవాలండి. కొంచెం కలిపేసుకుని పైన గార్నిష్ చేసుకోవచ్చు. Okay friends, very very super healthy and food. Okay.